ఈ ప్లాస్టిక్ నివారణ కార్యక్రమం కోసం సాయి సిద్ధార్థ కాలేజీ కరెస్పాండెంట్స్ వారిని పర్మిషన్ అడిగాం మేము. అడిగితే ఆయన ఈరోజు రండి అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు. Thank you so much అండి మీకు. నేను ప్లాస్టిక్ నివారించాలి అని ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నానో నేను ఒక్కసారి మీకు చెప్తాను. నాకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది అని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను ఒక్కసారి వివరిస్తాను. ఎందుకంటే ఫస్ట్ నేను మన ఎలక్షన్ల కంటే ముందు banaganapalli టౌన్ మొత్తము కూడా ప్రతి ఇల్లు నేను తిరిగాను. దాదాపు మొత్తం ఈ ఇళ్ళకి అన్నిటికీ కూడా నేను వచ్చాను. వచ్చినప్పుడు ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ బ్లాక్ అయింది. మొత్తం ఎక్కడ చూసినా డ్రైనేజ్ బ్లాక్ అయిపోయి ఆ డ్రైనేజ్ వాటర్ అంతా పైకి వచ్చి రోడ్ల మీద పారడం, తర్వాత బాగా దోమలు, దానివల్ల స్మెల్ రావడము. ఎందుకంటే మన banaganapalli మ్యాక్సిమం చిన్న చిన్న సందులతో ఉంది, అందువల్ల గాలి లేక చాలా ఆ స్మెల్ తట్టుకోలేక చిన్నపిల్లలకి రోగాలు రావడము, తర్వాత ఉండలేక జనాలు ఇబ్బందులు పడడము, ఇదంతా జరుగుతూ ఉంది. నేను చూస్తూ వెళ్తున్నాను. చాలా వరకు కూడా నాకు చెప్పారు, మేడం ఈ వాసన భరించలేకపోతున్నాము, నడవడానికి కూడా కష్టంగా ఉంది, దానికి తోడు ఎక్కడ పడితే అక్కడ చెత్త, ఎక్కడన్నా చూడు ఆ డ్రైనేజీలలో చెత్త, డ్రైనేజ్ ఆ పైన చెత్త, ఇండ్ల ముందర చెత్త, ఎక్కడ చూసినా రోడ్ల మీద, ఇదంతా చూస్తూ నేను తిరిగాను మొత్తము. అప్పుడు నాకు అనిపించింది అసలు దీనికి మొత్తం పరిష్కారం చెయ్యాలి, ఏం చేస్తే ఈ పరిష్కారం అవుతుంది, అందరూ సహకరిస్తారా అని చెప్పేసి నేను అప్పుడు ఆలోచన చేసుకున్నాను. సరే చూద్దామని చెప్పేసి ఫస్ట్ జనార్దన్ రెడ్డి గెలిచినాక తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నేను అనుకున్న ఈ ప్లాస్టిక్ నివారించాలా అనుకున్న దీన్ని నేను ముందుకు తీసుకెళ్లాలని అప్పటికప్పుడు అనుకున్నాను. తర్వాత దేవుడి దయ వలన మన జనార్దన్ రెడ్డి గారు గెలిచారు, తర్వాత ప్రభుత్వం కూడా వచ్చింది. కానీ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, సపోర్ట్ చేస్తారా లేదా, మ్యాక్సిమం అందరూ ప్లాస్టిక్ అలవాటు పడ్డారు. ముందు కిరాణం షాపుల వాళ్ళు మేము ఏమిట్లా వేసేయాలా అంటారు, దానికి ఏం చూపించాలి, వాళ్ళకి ఎలా చేయాలి, అసలు సక్సెస్ అవుతానా లేదా అని చెప్పేసి చాలా ఆలోచన చేశాను. ఆలోచన చేసి ఫస్ట్ మన సీనయ్య గారిని నేను, ఎందుకంటే ఈయనకి మ్యాక్సిమం టౌన్లో వాళ్ళందరూ షాపులు మొత్తం దాదాపు ఆయన కూడా వైశ్యాసే కాబట్టి ఆయనకి మ్యాక్సిమం పరిచయం ఉన్నారని చెప్పేసి ఆయన్ని పిలిపించుకొని, అన్న నేను ఇలా ముందుకు వెళ్తున్నాను, ప్లాస్టిక్ నివారణ మీద మన టౌన్లో అంతా ఒక అవేర్నెస్ కలిగిద్దామని అనుకుంటున్నాను, మరి ఎలా ఉంటుందన్నా, మనకందరు సపోర్ట్ చేస్తారా చెయ్యరా అని చెప్పేసి నేను అడిగాను. అడిగితే కొంచెం కష్టమే కానీ సరే అక్క ముందుకైతే వెళ్దాము, చూద్దాం, ఒక మీటింగ్లో మనకు తెలిసిపోతుంది అని చెప్పేసి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఆయనే ఏ మీటింగ్ పెట్టుకున్నా, ఏ స్కూల్కి వెళ్ళినా అందరికీ ఈయనే ఫోన్ చేయడం, ఈయనే బాధ్యత తీసుకోవడం, నిజంగా చాలా బరువు భుజాల మీద వేసుకొని నాకు సపోర్ట్గా ఉన్నాడు. Thank you so much అన్న. ఫస్ట్ మనకి ప్లాస్టిక్ ఎక్కడ దొరుకుతుంది? మొత్తం కిరాణం షాపుల నుంచి మనం కొంటున్నాం. గ్లాసులు కానీ కవర్లు కానీ ఏవైనా మనం మొత్తం కిరాణం షాపుల నుంచే తెచ్చుకుంటాం కదా. ఫస్ట్ వాళ్ళతోనే మీటింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మొత్తం కిరాణం షాపుల వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని అన్ని షాపుల banaganapalli చిన్నది పెద్దది అన్ని షాపులని వాళ్ళ ఓనర్లు అంతా పిలిపించుకొని ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఫస్ట్ మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళందరూ కూడా విన్నారు. నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశా, టౌన్ ఇలా ఉంది, దీన్ని మనము ప్లాస్టిక్ నివారించాలి. మీరు కూడా banaganapalli టౌన్లోనే ఇల్లు ఉన్నాయి, మీకు కూడా ఇల్లులు ఉన్నాయి, మీరు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి దీన్ని మీరు సపోర్ట్ చేస్తే నేను ముందుకెళ్తాను. ఎందుకంటే ఫస్ట్ మీరే సపోర్ట్ చేయాలి. ప్లాస్టిక్ మీ షాపులలో అమ్మకపోతే మ్యాక్సిమం తగ్గిపోతుంది, వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్లాస్టిక్ దొరకదు. మీరు కట్టెల బ్యాగులు కానీ ఏవైనా మీ సంచులు తెచ్చుకోవాల్సిందే అని మీరు కానీ చెప్తే వాళ్ళు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దాన్ని స్వీకరిస్తారు అని చెప్పేసి వాళ్ళని అడిగాము. వాళ్ళ మనసులో మరి ముందే ఉందో ఏమో తెలియదు కానీ వాళ్ళైతే నేను చెప్పిన వెంటనే 100% ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. అప్పుడు మాకు ధైర్యం వచ్చింది, ఉత్సాహం వచ్చింది, ఇంకా సరే మనం సక్సెస్ అవుతాం, వీళ్ళు ఒప్పుకున్నారు అని చెప్పేసి ఇంకా మేమిద్దరం ఆలోచన చేసుకొని ఇంకా మొత్తం అన్ని షాపులకి, అంటే హోటల్స్ కానీ, తర్వాత మెడికల్ స్టోర్లు కానీ, బట్టల షాపులు కానీ, అన్ని మొత్తం అన్ని banaganapalli లో ఏ ఏ ఉన్నాయో అవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాళ్ళని మీటింగ్ పిలుచుకొని మేము మాట్లాడినాము. అందరూ 100% అందరు సపోర్ట్ చేశారు. నేనేమన్నానంటే డిసెంబర్ లాస్ట్ నుంచి మనము అంతవరకు మీరు అమ్ముకోండి. నేను స్టార్ట్ చేసి కూడా దాదాపు ఒక 1 మంత్ అవుతుంది. డిసెంబర్ లాస్ట్ వరకు మీకు టైం ఇస్తాను, అంత లోపల మీరు ఉన్నవన్నీ మీరు కూడా నష్టపోకూడదు, ఇప్పటి నుంచి తెచ్చుకోకండి, ఉన్నవన్నీ మీరు పూర్తిగా అయిపోజేసేసుకోండి. జనవరి 1 నుంచి మనం పెట్టుకుందాము అని అడిగాను. వాళ్ళందరూ అయితే ఇంకొక 15 రోజులు ఎక్స్ట్రా అడిగి సంక్రాంతి అంటే జనవరి 15th నుంచి పెట్టండి, అంత లోపల మేము మొత్తం అయిపో చేసుకుంటామని చెప్పేసి అందరు షాపుల వాళ్ళు అడిగారు. అందరూ సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది అయితే ఇప్పటి నుంచే కూడా స్టార్ట్ చేశారు కూడా, కొన్ని షాపులు కూడా, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇలా ముందుకెళ్ళాను.
ఇప్పుడు నేను మొత్తం ఆ షాపుల వాళ్ళందరూ అయిపోయాక ఇప్పుడు స్కూళ్ళు కాలేజీలు వెళ్తున్నా. ఎందుకంటే యూత్ అనుకుంటే ఏదైనా అవుతుంది, కరెక్టా కాదా? అది రాజకీయాలైనా సరే, ఎడ్యుకేషన్ అయినా సరే, ఏ వ్యవస్థ మొత్తం వ్యవస్థ అంతా యూత్ మీద ఆధారపడింది. వాళ్ళు తలుచుకుంటే ప్రభుత్వాలను కూడా పడగొట్టగలరు. నిజమా కాదా? నిజమే కదా. తర్వాత మళ్ళీ స్కూళ్ళు కాలేజీలు అన్నీ వెళ్ళడానికి అందరికీ చెప్పి అసలు నేను ఏం చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను అని మీకు అందరికీ తెలియజేసి చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కాలేజీలో 200 300 మెంబర్స్ ఉన్నారు. ఇదంతా విని ఎవరింట్లో వాళ్ళు కూడా పక్కన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎవరింట్లో వాళ్ళ పేరెంట్స్కి చెప్పి ప్లాస్టిక్ వాడకుండా వాళ్ళ అమ్మా నాన్నల్ని షాపుకు పోతే వాళ్ళు కట్టెల బ్యాగ్ ఇచ్చి పంపిస్తే 300 మెంబర్స్ ప్లాస్టిక్ ఇళ్ళల్లో అవాయిడ్ చేస్తే ఎంత తగ్గిపోతుంది తెలుసా? ఒక టన్ను తగ్గిపోతుంది. ఇలా ఎందుకు ఎస్టిమేషన్ వేసుకున్నానంటే వాళ్ళు బిర్యానీ ప్యాక్ చేస్తారు, చేస్తే దానికి ఒక రైతా ఇస్తారు, ఒక గ్రేవీ ఇస్తారు, ఏవో రకరకాలకి ఒక 4-5 రకాలు వాళ్ళు మొత్తం బిర్యానీతో సహా ఇస్తారు. ఇచ్చినప్పుడు చిన్న చిన్న కవర్లలో మొత్తం వేసిస్తారు. ఒక బాక్స్ ఇచ్చి చిన్న చిన్న కవర్లలో కర్రీస్ అంతా వేసిస్తారు. అట్లా వాళ్ళకి ఇవి పనికిరావు. ఏం చేయాలా అని ఆలోచన చేసి నాకు తెలిసిన ఫ్యాక్టరీ ఒకటి హైదరాబాద్లో ఉంది, వాళ్ళతో మాట్లాడుకొని అక్కడి నుంచి నేను భూమిలో కలిసిపోయేది ఒక 3-4 నెలలకి భూమిలో కలిసిపోతుంది. ఆ కవర్ని ఎలా తయారు చేస్తారంటే, మనము ఇప్పుడు మొక్కజొన్న తింటాం కదా, దాన్ని గుజ్జుతో తయారు చేస్తారు. మొక్కజొన్న గుజ్జుతో దానికి పొట్టు పైన ఉంటుంది కదా, దాంతో అట్లా తయారు చేస్తారు ఆ కవర్ని. దాన్ని నేను వాళ్ళతో ఎలా తయారు చేస్తారు, మీరు మామూలు ఇది పర్మిషన్ తీసుకున్నారా, మెడికల్కి సంబంధించి మీరు పర్మిషన్ తీసుకున్నారా అని చెప్పేసి అన్ని తీసుకున్నాకనే మాకు పర్మిషన్ వచ్చింది ఫ్యాక్టరీకి అని చెప్పేసి మొత్తం పూర్తిగా తెలుసుకొని ఓకే ఇది వాడొచ్చు అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఆ కవర్లను, ఎందుకంటే నేను వద్దని చెప్పా, వాళ్ళకి సొల్యూషన్ కూడా నేనే చూపించాలి కదా. వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు ఇంకా బిర్యానీ ప్యాక్ చేయాలా, ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు ఇంకా వాళ్ళు? అందులో చిన్న చిన్న బాక్సులలో వేసియొచ్చు, కానీ బడ్జెట్ ఎక్కువ అవుతుంది. మన వాళ్ళంతా మీడియం ఫ్యామిలీస్, అంత బడ్జెట్ వాళ్ళు బడ్జెట్ వేస్తారు, వాళ్ళకేం నష్టం రాదు. కొనే వాళ్ళకి బరువు అవుతుంది. ఒక బిర్యానీ కొనడానికే సుమారుగా 160-170 రూపాయలు అవుతుంది. దాని మీద మళ్ళీ బాక్సులు అంటే ఇంకా ఒక 30-40 రూపాయలు పెంచుతారు వాళ్ళు. అందుకని చెప్పేసి అట్లా కాదు, మన సిటీలలో అయితే అది నడుస్తుంది, మన banaganapalli లో నడవదని చెప్పేసి నేను అట్లా ఆలోచన చేసుకొని సరే బిర్యానీ పాయింట్ వాళ్ళకి ఎంతో నేను తెప్పించాను. తర్వాత కిరాణం షాపుల వాళ్ళు కూడా మామూలుగా ఇప్పుడు చెక్క అంట, లవంగ అంట, తర్వాత కొంచెం చక్కెర, కొంచెము ఇట్లా అన్ని కొంచెం లూజ్గా కొనేవాళ్ళు ఉంటారు. ప్యాకింగ్ చేసినట్టు కాకుండా లూజ్గా కొనేవాళ్ళు చాలామంది ఉంటారు మన వాళ్ళలో. అంతా మీడియం ఫ్యామిలీస్ కాబట్టి అవి లేకుండా చిన్న చిన్న కొంచెం కొంచెం కొనేవాళ్ళు, ఇద్దరిద్దరు భార్య భర్త ఉన్నవాళ్ళు అది ఉంటారు. వాళ్ళకి కూడా కావాలి ఇది. చిన్నదానిలో ఏమి ఇట్లా వేసిస్తారు అనే ఆలోచనతో వాళ్ళని వీళ్ళని పిలిపించి నేను అడిగితే వాళ్ళు నెలకు ఎంత పడుతుంది మీకు, ఏమేమి సైజులు కావాలా, ఎంత పడుతుంది, నేను తెప్పిస్తాను హైదరాబాద్ నుంచి అడిగితే నెలకి 4 టన్నులు పడుతుందంట. 4 టన్నులు అంటే మినిమం అన్ని షాపులకి అన్ని హోటల్స్కి అంత అంటే 4 టన్నులు అంటే 4000 కేజీలు. 4000 కేజీలు చూడండి, ఒక్క నెలకి ప్లాస్టిక్ 4000 కేజీలు. ఇన్నేళ్ల నుంచి మనం 4000 కేజీలు ప్లాస్టిక్ రోడ్ల మీద ఉంది, డ్రైనేజ్లలో ఉంది. ఇంకా చూడండి, నేను నిన్న నాకు అర్థమైంది, ఓ ఇంత ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నామా మనం banaganapalliలో అని చెప్పేసి నిన్న అర్థమైంది నాకు. నిన్న ఈవినింగ్ నేను అందరినీ పిలిపించుకొని మాట్లాడితే ఆర్డర్ ఎన్ని పెట్టాలని అడిగితే వాళ్ళు రాసిస్తే లెక్క పెడితే అంత అయింది. సరే అని చెప్పేసి ఇంకా ఓన్లీ కిరాణం షాప్ వాళ్ళకు కూడా మీరు క్యారీ బ్యాగ్స్ ఇవ్వకండి, ఓన్లీ అవొకటే కట్టియండి, క్యారీ బ్యాగ్స్ ఇవ్వకుండా కట్టెల బ్యాగ్లో వేసియండి. క్యారీ బ్యాగ్ కూడా మనకు తగ్గిపోతుంది కదా ప్లాస్టిక్. బిర్యానీ పాయింట్ వాళ్ళకు కూడా అదే చెప్పాను, వాళ్ళు కూడా తెచ్చుకోమని చెప్పండి, ఇవి ప్యాక్ చేసియండి, వేసుకునేది మాత్రం క్యారీ బ్యాగ్స్ ఇవ్వకండి అని చెప్పేసి నేను చెప్పాను. ఎందుకంటే అది కూడా తగ్గిద్దామనే ఆలోచనతో వాళ్ళకి ఇంకా మీకు ఏది దేనికి అవసరమో ఎంత అవసరమో అది మాత్రమే యూజ్ చేసుకోండి అని చెప్పేసి అందరికీ కొంచెం రిస్ట్రిక్షన్స్ పెట్టాను. ఇప్పుడు మనకి ఇంకా బట్ట బ్యాగులు కూడా కావాలి మన banaganapalli టౌన్ అంతా. మామూలుగా అయితే మిషన్లు ఉన్న వాళ్ళైతే నేను చెప్తున్నా, ఇళ్ళల్లో మిషన్ నుండి కుట్టనీకి వచ్చే వాళ్ళందరూ కూడా ఎవరు బ్యాగ్ వాళ్ళు కుట్టుకోవచ్చు, అందరికీ వస్తుంది అది, ఏం పెద్ద పనేం కాదు. ఇది సైన్ది తెచ్చుకుంటే కూడా పెద్ద రేటు కూడా ఎక్కువ ఉండదు, అది ఎన్నాళ్ళు 6 నెలలు వస్తుంది ఒక్కటి కుట్టుకుంటే. మనం రోడ్ల మీద వేయాల్సిన అవసరం లేదు, అందరూ కూడా ఎవరికైతే మిషన్ ఉందో వాళ్ళు కూడా ఇళ్ళలో కుట్టుకోవచ్చు, కొనాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లా అన్ని రకాలుగా నేను ఆలోచన చేసి నేను ముందుకు ఇలా వెళ్తున్నాను. మరి నేను ముందుకు వెళ్ళమంటారా, ఇప్పటితో ఆగిపోమంటారా? ఎందుకంటే మీరందరూ సపోర్ట్ చేస్తే తప్ప నేను ముందుకు వెళ్ళలేను. ఏం చేయాలో మీరే డిసైడ్ చేసి చెప్పండి.
చెప్పండి, గట్టిగా చెప్పాలా?
చెప్పాలా మీరు?
ఏమో ముందుకు వెళ్ళాలా వద్దా? మరి మీ సపోర్ట్ నాకు కావాలి, చేస్తారా?
ఇలా.
సపోర్ట్ చేస్తారా?
నాకు మీరు చేసే సపోర్ట్ ఏంటంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒకరోజు ర్యాలీ ఉంటుంది డిసెంబర్లో. ఆ ర్యాలీ రోజు, ఎందుకంటే ఇప్పుడు మనకి స్కూళ్ళకు తెలుస్తుంది, తర్వాత షాపులకు తెలుస్తుంది మనం ప్లాస్టిక్ banaganapalliలో లేకుండా చేస్తున్నామని చెప్పేసి ఊర్లో జనాలకు తెలియాలి. ఊర్లో జనాలకు తెలియాలంటే ఒక ర్యాలీ పెట్టుకొని మనం వెళ్తూ ఉంటే దేనికోసం ఈ ర్యాలీ అని చెప్పేసి అందరికీ తెలిసేటట్టుగా మనం ఒక ర్యాలీ చేయాలి, ఒక భారీ ర్యాలీ చేయాలి. ఏదో 10 మంది, 20 మంది, 100 మంది పోతే అది కాదు, ఒక ఉప్పెనలాగా రావాలి, ఒక ఉప్పెనలాగా రావాలి. అప్పుడు తెలుస్తుంది నిజమా కాదా. అందరిలో రావాలంటే ఓకేనా, ఒక ఉప్పెనలాగా రావాలి. మళ్ళా ప్రతి కాలేజీ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా, కరెస్పాండెంట్ వాళ్ళు అన్న మీరు ఒక్కరోజు నేను మీకు మెసేజ్ ఇస్తాను, ఒక్కరోజు మీరు ఆ రోజు మీరు కాలేజీకి పిల్లలకి లీవ్ ఇవ్వండి, అందరం కలిసి ర్యాలీ చేద్దాం. ఓకే, thank you మా, thank you. కానీ ప్రిన్సిపల్ గారు మీకు పర్మిషన్ ఇచ్చిన వెంటనే మీరందరూ స్వచ్ఛందంగా పాల్గొనాలి, ఎవరు మిమ్మల్ని రిక్వెస్ట్ చేయొద్దు. పాల్గొంటారా? ఓకేనా? ఓకే మా, thank you. అందరూ పాల్గొనాలి. మనం అందరికీ చెప్దాం. 15-20 రోజుల కంటే ముందు మన banaganapalliలో ఎక్కడ చూసినా ఆవులు, మీరు బైకుల మీద వస్తుంటే కూడా అడ్డంగా ఉండేవా? అడ్డంగా ఉండేవి, ఎక్కడ పడితే అక్కడ పడుకుండేవి, బస్సులకు లేయవు, లారీలకు లేయవు, ఎంతమందో కింద పడుతున్నారు. అదొకటి. తర్వాత అవి ఫుడ్ అంతా బయట వేస్తున్నారు ప్లాస్టిక్ కవర్లో కట్టి, హోటళ్ళల్లో కానీ, తర్వాత షాపులల్లో కానీ, ఇళ్ళల్లో వాళ్ళు కానీ రోడ్డు మీద చేస్తున్నారు. రోడ్డు మీద తెచ్చేసేట అవి ఏం చేస్తున్నాయి, అవి మనలాగా చేతులు లేవు, ఇప్పుకోలేవు కదా, కవర్తో సహా తినేస్తున్నాయి. మేకలు, ఆవులు, కుక్కలు, తర్వాత పందులు, ఇవన్నీ రోడ్ల మీదకి వస్తున్నాయి. దేనికోసము? ఫుడ్ కోసము. ఆ ఫుడ్ వేస్తున్నారు కాబట్టి అన్ని రోడ్ల మీదకి వస్తున్నాయి. అవి కూడా మనకు మొత్తం అన్ని అడ్డంగా. కుక్కలైతే మీరు బైకుల మీద పోతుంటే మీ ఎంట కింద పడేస్తున్నాయా? మీ అమ్మడి పరిగెత్తుంటాయి కదా అవి కూడా, అవునా? అవి కుక్కల్ని కూడా పట్టిస్తున్నా, తానని కూడా పట్టిస్తున్నా, ఓకేనా? తర్వాత ఇప్పుడు ఆవుల్ని నేను అదే ఆలోచన చేసి ఫస్ట్ ఆవుల్ని పంపించాలా ఇక్కడ లేకుండా అని చెప్పేసి నేనేం చేశానంటే రాత్రికి రాత్రికి పంపించలేదు, 10 రోజుల ముందే ప్రతిరోజు అనౌన్స్ చేయించిన banaganapalli టౌన్లో. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ బాధపడతారు, మాకు చెప్పలేదు కదా, చెప్పింటే మేము సొల్యూషన్ చూసుకునే వాళ్ళం కదా అంటారేమో అని చెప్పేసి నేను 10 రోజుల ముందే రోజు ఆవులు రోడ్ల మీదకి వస్తే మీకు ఒక డేట్ ఇచ్చాను, 10 రోజులు తర్వాత ఒక డేట్ ఇచ్చా. ఈ డేట్ నుంచి ఆవులు రోడ్డు మీదకి వస్తే గోశాలకు పోతాయి, గోశాలకు పోతే మీ ఆవులు కావు అని చెప్పేసి చెప్తుంటే కూడా అస్సలు చెవులోనే వేసుకోలేదు, రోడ్ల మీదకి వస్తూనే ఉన్నాయి, అవి చెప్పినా కూడా వస్తున్నాయి. ఇంకా వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా, వీళ్ళు 10 రోజులు చెప్పి వాళ్ళేమనుకుంటారులే అనుకున్నారు, కానీ మానుకోలేదు. ఆ 10వ రోజు నుంచి ఇంకా ఒక్కొక్క ఆవు ఒక్కొక్క ఆవు గోశాలకు పోతున్నాయి, అన్ని గోశాలకు పోతున్నాయి. అప్పుడు మేల్కొన్నారు ఓనర్ వాళ్ళు. గోశాలకు పోయినాక మేల్కొని, అది మా ఆవు మేడం ఇడిపియండి, ఇది మా ఆవు ఇడిపియండి అని ఫోన్లు. ఎట్టి పరిస్థితులు ఇడిసే ప్రసక్తి ఇడవాలా ఇడవాలా, ఇడిసొద్దు కదా, ఛాన్స్ ఇవ్వద్దు కదా. అందుకని చెప్పేసి నేను వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసి ఎంత చేసినా నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, నేనైతే పర్మిషన్ ఇవ్వను. చాలా స్ట్రిక్ట్గా గోశాల వాళ్ళకు కూడా చెప్పేసినాం, ఎట్టి పరిస్థితుల్లో ఇడ్సొద్దండి, నా పర్మిషన్ లేకుండా అసలు ఇడ్సొద్దండి అని చెప్పేసి చెప్పాను. ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉన్నాయి రోడ్లు, బాగున్నాయా? ఎక్కడ చూసినా పేడ వేయడం, అవి వేస్తే బాగా స్మెల్ నానాకవి తినింటాయి కాబట్టి. దానికి తోడు వాటికి కూడా ఇందాక మీరు స్కిట్ చేశారు, సూపర్ స్కిట్, నిజంగా thank you మా చేసిన వాళ్ళకి కూడా, చాలా బాగుంది. ఎందుకంటే జంతువుల మీద చెప్పారు, కిరాణం షాపు వాళ్ళకి మెసేజ్ ఇచ్చారు, ఓకేనా? రోడ్ల మీద ప్లాస్టిక్ బాటిల్స్తో నీళ్ళు వాటర్ తాగకూడదని మెసేజ్ ఇచ్చారు. చాలా బాగుంది మీ స్కిట్, 3 రకాలుగా ఒకే స్కిట్ సూపర్ ఉంది. తర్వాత అట్లా అవి వాటికి ఆరోగ్యం పాడవుతుంది. వాటికి ఆరోగ్యం పాడు కావడమే కాక అవే పాలు మనం తాగుతున్నాం. మీరు కానీ గమనిస్తే అమ్మ వాళ్ళని అడగండి, తల్లికి జ్వరం వస్తే, చిన్న పిల్లోడికి పాలిచ్చే తల్లికి జ్వరం వస్తే జ్వరం పాలు తాగితే పిల్లోడికి కూడా జ్వరం వస్తుంది. అమ్మ వాళ్ళని అడగండి కావాలంటే, ఎవరినైనా సరే జ్వరం వస్తుంది. ఎందుకంటే ఆ పాలు ఆ తల్లి ఆరోగ్యంగా ఉంటేనే, అంటే ఆవు అయినా సరే, బర్రె అయినా సరే, మనిషి అయినా సరే, తాగేటప్పుడు పాలు తాగేటప్పుడు ఆ పాలు మనం తాగాలంటే అది హెల్దీగా ఉండాలి. అది హెల్దీగా ఉంటేనే మనం హెల్దీగా ఉంటాం, లేకపోతే దానికి ఉన్న రోగాలన్నీ మనకు వచ్చేస్తాయి. అదే జరుగుతుంది ఇప్పుడు. ఎక్కువ వరకు క్యాన్సర్ వస్తుంది, చాలా వరకు క్యాన్సర్ వస్తుంది. ఎందువల్ల? ప్లాస్టిక్ వల్ల. అదొకటి. తర్వాత మేకలు తింటున్నాయి. ఆ మేక మాంసం మనం తింటున్నామా? మళ్ళీ మన ఆరోగ్యం ఏమవ్వాలి? అది ప్లాస్టిక్ తింటుంది, అది మనం మళ్ళీ దాని మాంసం అంతా పొల్యూట్ అయిపోయింది, దాన్ని మనం తింటున్నాం. అది ఏమవ్వాలి? మన ఆరోగ్యం ఏమవ్వాలి? అన్ని రకాలుగా ఎక్కడ చూసినా. తర్వాత ప్లాస్టిక్ అంతా ఒక చోటికి తెచ్చి కాల్స్తున్నారు. ఎక్కువ ప్లాస్టిక్ అయితే మొత్తం అంటు పెడుతున్నారు. ఆ పొగ అంతా మనకే చుట్టుకుంటుంది, మన ఇళ్ళల్లోకి వస్తుంది, మన అది కూడా పీలుస్తున్నాం. దానివల్ల మనకు ఆక్సిజన్ ప్రాబ్లం, ఊపిరితిత్తుల ప్రాబ్లం వస్తుంది, కిడ్నీస్ ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ ఇవన్నీ అవాయిడ్ చేద్దామా వద్దా?
అవాయిడ్ చేద్దామా వద్దా? ఓకేనా? అందరు సపోర్ట్ కావాలి. ర్యాలీలో అందరూ పాల్గొనండి. ఆ రోజు నేను ఒక డేట్ ఇస్తాను మీకు, అన్ని కాలేజీలకు కూడా నేను తెలియజేస్తాను. మీరైతే 100% వస్తే మీ సపోర్ట్ నాకు ఉన్నట్టు. ఎవరు ఒక్కరు కూడా మిస్ కాకుండా, ఆడపిల్లలైనా నేనుంటా మీతోటి, ఓకేనా? ఆడపిల్లలైనా రండి. మీ ఇళ్ళల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళల్లో మీరు అమ్మ వాళ్ళకి, మగపిల్లలైనా అమ్మ వాళ్ళకి చెప్పండి, నాన్నకు చెప్పండి, ఒక బ్యాగ్ తీసుకొని పొమ్మని చెప్పండి. చికెన్కి మటన్కి పోతే ఒక టిఫిన్ తీసుకుపోమని చెప్పండి. 40-50 ఏళ్ళ క్రితం ఇదే నడిచేది, ఒక టిఫిన్ తీసుకొని పోయేవాళ్ళు అమ్మ వాళ్ళు, మన నాన్న వాళ్ళు. కానీ ఇప్పుడే ఫ్యాషన్ అయిపోయింది కవర్లో వేసుకొని రావడం, అదే కవర్లో తింటున్నాం, అది కూడా పొల్యూటే. తర్వాత ఈ కాఫీ షాపుల దగ్గర అయితే ప్లాస్టిక్ కవర్లో కాఫీ పోసుకొని పోతున్నారు, ఎక్కడో ఎంతసేపటికో పోయి అది తాగుతున్నారు. ఏమవ్వాలి, ఆ ప్లాస్టిక్ కరిగి మొత్తం కాఫీలోకి వెళ్ళిపోతుంది, అది తాగుతున్నారు. మరి మీరందరూ సహకరిస్తారా? నేను ముందుకెళ్ళనా? ఓకేనా? ఓకేమ్మా, thank you so much.